వివాహంలో నేను అనుకున్నట్లుగా ఐదు మాటలు, ఐదు లక్షణాలు కలిగి ఉండాలి భార్య భర్త. ముఖ్యంగా దివాకర్, సుహాసిని. ప్రతి ఒక్క ఈ కుటుంబ వ్యవస్థలో, ప్రతి ఒక్క క్రైస్తవ కుటుంబ వ్యవస్థలో వివాహ దాంపత్యంలో ఉండవలసినటువంటి లక్షణం, మొదటి లక్షణం ఏంటంటే త్యాగపూరితమైనటువంటి ప్రేమ కలిగి ఉండాలి. మనము ఒకరి పట్ల ఒకరు త్యాగం చేయాలి. మామూలుగా తల్లిదండ్రులు మీరు గమనించండి, వారు ప్రతి పండక్కి బట్టలు కొనుక్కోరు, పిల్లలు మాత్రమే బట్టలు తీపిస్తారు. తల్లిదండ్రులు భార్యాభర్తలు వాళ్ళు బట్టలు తీసుకోరు. ఏమంటే నా పిల్లలకు ఉంటే చాలే, ఏదైనా తిండి మంచి తిండి చేసినా కూడా నా పిల్లలు తింటే చాలు, నా భర్త తింటే చాలు, నా భార్య తింటే చాలు. ఇలాంటి మనస్తత్వం మనకు ఉండాలి. త్యాగపూరితమైనటువంటి ప్రేమ. ఇదిగో నువ్వు నాకు నీ శాలరీ నాకు ఇవ్వు, నేను నీకు ఇది కొనిపిస్తా, అది కాదు. వివాహంలో మనందరికీ ఒకరి పట్ల ఒకరు త్యాగం అనేది ఉండాలి. త్యాగం ఎప్పుడైతే లే లోపిస్తుందో ఆ వివాహం విఫలమవుతుంది, ఆ వివాహము విచ్ఛిన్నమవుతుంది. అందుకే ప్రభు ఏం చెప్తున్నారంటే ఎఫెసీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో చెప్తుంది, భర్తలారా క్రీస్తు స్త్రీ సభను ఎట్లు ప్రేమించిన ప్రేమించి దాని కొరకు తన ప్రాణములు అర్పించెనో మీ భార్యలను అట్లే ప్రేమింపుడు అంటున్నాడు. అక్కడ ప్రతి ఒక్క మగవాళ్ళకు చెప్తున్నాడు, ఏ విధంగా నీ కుటుంబాన్ని ప్రేమించాలి, ఏ విధంగా నీ భార్యని ప్రేమించాలనేది ప్రభు అక్కడ క్లియర్గా స్పష్టం చేస్తున్నాడు. ఏ విధంగా స్పష్టం చేస్తున్నాడంటే, తిరుసభ అంటే దీంట్లో ఎంతోమంది పుణ్యాత్ములు ఉంటారు, ఎంతోమంది పాపాత్ములు ఉంటారు. కానీ ఇంది ఇది ఈ తిరుసభ, ఈ చర్చిలో మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు అందరు ఉన్నప్పటికీ క్రీస్తు ప్రభు మాత్రము అందరినీ రక్షించడానికి తన ప్రాణాలనే పణంగా పెట్టాడు. ఈరోజు నీ కుటుంబంలో కూడా మంచోళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. కొన్నిసార్లు నీ భార్య కావచ్చు, నీ భర్త కావచ్చు, వాళ్ళు ఏదో పొరపాట్లు చేస్తూనే ఉంటారు. కానీ క్రీస్తు ప్రభు ఏ విధంగా అయితే ఆయన ఏ విధంగా ప్రేమించాడు, సిలువలో మరణించే సమయంలో కూడా తండ్రి వీరేమి చేస్తున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించండి అన్నారు. నిజంగా వాళ్ళకి తెలియదా? వాళ్ళకి బాగా తెలుసు. అరే బాబు, ఆయన ఏ పాపం చేయలేదు, ఆయన నిరపరాధని చెప్పినా కూడా లేదు, ఆయన ఆయన చావును కోరుకున్నారు వాళ్ళందరూ కూడా. కానీ అలాంటి చావును కోరుకున్నటువంటి వ్యక్తులను కూడా ప్రభు క్షమించగలుగుతున్నాడు. ఈరోజు ఒక భర్తగా, ఒక భార్యగా నీ భార్య తప్పు చేసినప్పుడు, నీ భర్త తప్పు చేసినప్పుడు, నీ పిల్లలు తప్పు చేసినప్పుడు నువ్వు క్షమాపణ చెప్పకుండా, లేదా నాకేంటి ఆ అమ్మాయి నా కాడికి వచ్చి క్షమాపణ అడగాలి, ఆమె తప్పు చేసింది, అలా మీరు గొడవలకు పోవద్దు. త్యాగపూరితమైనటువంటి ప్రేమ కలిగి ఉండాలి. ఒకరినొకరు అర్థం చేసుకొని కలిగి ఉండాలి. క్రీస్తు ప్రభు ప్రేమించినట్లే, క్రీస్తు ప్రభువును స్త్రీ సభను ఏ విధంగా ప్రేమించాడంటే శత్రువును సహితం క్షమించమని, వారి కోసం ప్రార్థించమని ప్రేమించాడు. అలాంటి ప్రేమ ప్రతి ఒక్క భార్య భర్తల్లో ఉండాలనేదే ప్రభు మనందరికీ నేర్పించే మొదటి లక్షణం ప్రతి కుటుంబ వ్యవస్థలో. రెండవ లక్షణం రెండవ లక్షణం ఏంటంటే ఒకరి పట్ల ఒకరు గౌరవం కలిగి ఉండాలి. ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి. ఈ కాలంలో ఏదన్నా ఒక్క చిన్న తప్పు జరిగిందంటే వాట్సాప్లో విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అందరికీ చెప్తారు, ఇదిగో ఆ అమ్మాయి ఇట్టంట, ఈ అబ్బాయి ఇట్టంట, ఇదో వాళ్ళ అల్లుడు ఇట్టంట, వీళ్ళ కోడలు ఇట్టంట. ఎవరెట్టబోతే నీకేంటి? ఈరోజు ప్రభు చెప్తున్నాడు, ఒకరి పట్ల ఒకరు గౌరవం కలిగి జీవించాలి. ఏ కుటుంబం అయితే గౌరవం కలిగి జీవిస్తుందో అలాంటి కుటుంబము దేవుడు మిక్కుటముగా వారిని దీవిస్తాడంటున్నాడు. మొదటి పేతురు రాసిన లేఖ మూడవ అధ్యాయము ఆడ ఏడు ఎనిమిది వచనాలు మనం చూస్తే ప్రియమైన సహోదరి సహోదరులారా, అక్కడ ఏం చెప్పబడుతుందంటే భార్యాభర్తలు ఇరువురు కూడా వారు ఏ విధంగా ఉండాలంట, గౌరవించుకోవాలంట. వాళ్ళు సగ వాళ్ళు గౌరవంగా ఉండాలని వారు ఆ విధంగా స్త్రీని స్త్రీ పట్ల వారు మంచిగా భార్యాభర్తలు వాళ్ళు మంచిగా ఆమెను గౌరవించాలని చెప్పేసి చెప్తున్నారు. అక్కడ ఎనిమిదో వచనం ముఖ్యంగా చూస్తే, మీరందరూ ఏక మనస్కులై ఏక అభి ఏక అభిప్రాయం కలిగి కలిగిన వారై ఉండుడు, పరస్పరము సోదర ప్రేమ కలిగి ఉండండి అంటున్నాడు. ఆడ ఒకరొకరు గౌరవించుకోవాలి. గౌరవించుకున్నప్పుడు అప్పుడే నిన్ను వాళ్ళు రెస్పెక్ట్ చేస్తారు, వాళ్ళు నిన్ను రెస్పెక్ట్ చేస్తారు. అప్పుడే ఒకే మాట, ఒకే బాట, ఒకే ప్రయాణం ఉంటుంది. మీరు ఒకరి పట్ల ఒకరు ఆ రెస్పెక్ట్ అనేది లేదంటే భార్య మాట భర్త వినరు, భర్త మాట భార్య వినరు. ఈరోజు అలా ఎప్పుడైతే వినకుండా ఉంటారో అప్పుడు మీ కుటుంబం విడిపోవడానికి లేదా విచ్ఛిన్నం కావడానికి అదే ప్రథమ కారణం. కాబట్టి ప్రేమైన సహోదరి సహోదరులారా, కుటుంబంలో మనము మంచిగా ఉండాలంటే, నూరంతలుగా దీవించబడాలంటే ఒకరు ఒకరు గౌరవించుకోవాలి. ఎవరిని చులకనగా మాట్లాడకూడదు. ముఖ్యంగా భార్య తన భర్తను గురించి ఎక్కడా చెడుగా మాట్లాడకూడదు, ఎక్కడా తక్కువ చేసి మాట్లాడకూడదు. భర్త కూడా భార్యను ఎప్పుడు కూడా తక్కువ చేసి మాట్లాడకూడదు. నీవు నీ భార్యను గురించి నువ్వు తక్కువగా మాట్లాడుతున్నావంటే, నీవు నీ భర్తను గురించి తక్కువ మాట్లాడుతున్నావంటే నీ కుటుంబాన్ని నువ్వే నాశనం చేసుకున్న వాళ్ళు అవుతావు. ఇది నేను చెప్పే మాట కాదు, పరిశుద్ధ గ్రంథం చెప్పేటువంటి మాట. ఈ ఇక మూడవది మూడవ లక్షణం ఏంటంటే విశ్వసనీయత. విశ్వసనీయత కలిగి ఉండాలి. ఇక్కడ ప్రియమైన సహోదరి సహోదరులారా, విశ్వసనీయత అంటే హెబ్రీయులకు రాసిన లేఖ మూడవ అధ్యాయ పదమూడవ అధ్యాయము నాలుగవ వచనంలో చెప్తుంది, వివాహం అనేది అన్ని విషయంలో గౌరవింపదగినది, ఘనమైనది. కాబట్టి వివాహం అనేది నిష్కల్మషమై ఉండాలి. వివాహంలో ఎల్లప్పుడూ కూడా అది అవినీతి ఉండకూడదు, వ్యభిచారం ఉండకూడదు. ఆ విధంగా ప్రియమైన సహోదరి సహోదరులారా, అంటే ఒక్కొక్కరి పట్ల విశ్వసనీయత కలిగి ఉండాలి.
వాళ్ళు ఏం చెప్పినా కూడా ఇప్పుడు భార్యాభర్తలుగా వాళ్ళకు ఆ విశ్వసనీయత లేకపోతే వాళ్ళు ఆ జీవితం చాలా కష్టం అవుతుంది. అందుకే పలు సందర్భాల్లో నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. తోబీతు గ్రంథాన్ని మనం చూస్తే తోబీతు గ్రంథంలో అనుకోకుండా ఆ తోబీతుకి కళ్ళు పోతాయి. తెలుసా ఈ స్టోరీ ఎవరికైనా? Praise the Lord, praise the Lord, praise the Lord. ఆ తోబీతుకి కళ్ళు పోతాయి. ఏ విధంగా కళ్ళు పోతాయంటే ఆయన పడుకో నిద్రపోతూ ఉంటాడు. నిద్రపోతున్నప్పుడు ఒక గోడ పైన ఒక చిన్న పిట్ట ఉంటుంది. ఆ పిట్ట రెట్ట వేస్తుంది. ఆ రెట్ట ఎక్కడ పడుతుంది? ఆయన కంట్లో పడతాయంట. ఆయన కంట్లో పడి రెండు కళ్ళు పోతాయంట. బాగా వినండి, ఇది బైబిల్ స్టోరీ, నేను కట్టుకథంగా చెప్పేది. కళ్ళు పోయిన తర్వాత ఆయన ఇంటికి వచ్చి చెప్తాడు, ఇదిగో నాకు కళ్ళు పోయినాయి అని చెప్తే వాళ్ళ భార్య ఏమనుకుంటుంది, ఏ జన్మ పాపం చేసినవో ఏం పాపం చేసినవో అందుకే నీకు కళ్ళు పోయినాయని ఆమె అప్పుడే మంది కానీ మనసులో అనుకుంటుంది. ఎప్పుడు అనుకుంటుంది అంటే తర్వాత చెప్తాను. కళ్ళు పోయినాయని చెప్పి, సరే కళ్ళు పోయినాయి కదా, పాపం భర్త కష్టపడలేదు, ఇంకా పని చేయలేడు కదా, కళ్ళు లేవు కాబట్టి అని వాళ్ళ భార్య ఏం చేస్తుందంటే ఒక ఇంట్లో పని చేస్తూ ఉంటుంది. ఒక యజమాని దగ్గర పని చేస్తుంది. ఆమె పనితనాన్ని మెచ్చి ఆ యజమానుడు ఆమెకు ఒక మేకపిల్లని గిఫ్ట్గా ఇస్తారు. మేకపిల్లని గురి గిఫ్ట్గా ఇస్తారు. అప్పుడు ఈ ఆవిడ వచ్చి వాళ్ళ భర్త దగ్గరకు చెప్తుంది, ఇదిగో నాకు యజమానుడు ఒక మేకపిల్లని గిఫ్ట్గా ఇచ్చాడు అని. నువ్వు పని చేస్తే నీకు డబ్బులు ఇచ్చాడు, ఎందుకు మేకపిల్లని ఇస్తాడు? నువ్వేదో దొంగతనం చేసినట్టున్నావు, ఇదిగో నా భర్త గుడ్డివాడు కదా, నా భర్త పని చేయలేడు కదా అని చెప్పి నువ్వేదో పనికిమాల పని చేసి ఉన్నావు, దొంగతనం చేసి ఉన్నావు, కాబట్టి ఆ మేకపిల్లని తీసుకుపోయి వాళ్ళకే ఇచ్చేపో, అది నీకు మంచి పని కాదు అని చెప్తారు. ఆమె ఏమంటది, లేదు లేదు, నా మంచి పని, నా యొక్క మంచితనాన్ని మెచ్చుకొని నాకు ఇది గిఫ్ట్గా ఇచ్చారని చెప్పేసి ఆవిడ చెప్తుంది. కానీ వీళ్ళ భర్త మాత్రం ఏమాత్రము దానికి ఒప్పుకోడు. అప్పుడు ఆమె అర్థమవుతుంది, ఆమె అంటుంది, చూడు నేను ఏం మంచి ఏం తప్పు చేసినాను, నేను తప్పు చేయకపోయినా నేను నిజమే చెప్తున్నా కూడా నా భర్త నన్ను అర్థం చేసుకోవట్లేదు, కాబట్టి ఈ నా భర్త అర్థం చేసుకోనప్పుడు నాకు ఈ బ్రతికెందుకు, ఇక నేను సస్తే బాగుండు, దేవుడా ఎందుకు నువ్వు నాకు ఈ పరీక్ష పరీక్ష పెడుతున్నావని ఆమె ప్రభువుని ప్రార్థన చేస్తుంది. అప్పుడు ఈమె కోపంలో ఏమంటుందంటే, నేను నిజం చెప్పినా నువ్వు నమ్మట్లేదే, అందుకే నీకు కళ్ళు దేవుడు తీసేశాడు, నువ్వు మామూలుగా మంచోడు అయితే కళ్ళు తీసాడు కదా అని చెప్పి ఆవిడ తిడుతుంది. ఆయన కూడా ఏం చేస్తాడు, ప్రభువా ఏంది నాకు ఈ పరీక్ష, నా కళ్ళు పోయినాయి, అసలే నా భార్య ఈ విధంగా మేకపిల్లని తెచ్చింది, అది ఎంత మాత్రం నిజమో అబద్ధమో నాకు తెలియట్లేదు, కాబట్టి ఈ మాట అన్నందుకు నా భార్య నన్ను ఈ విధంగా అపార్థం చేసుకునేదే, నన్ను క్షమించని ఆయన కూడా ప్రార్థన చేస్తారు. ఇక్కడ ఎవరికి ఎవరు తప్పు చేయలేదు.
కానీ ఇద్దరికి ఫ్యామిలీలో మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి. కానీ ఆ మిస్ ఆ మిస్అండర్స్టాండింగ్స్ ఎలా పోతాయంటే ప్రార్థన చేసుకున్నప్పుడు వాళ్ళ కుటుంబం మళ్ళా సఖ్యతతో సమాధానంతో ఉన్నారని మనకి ప్రభు చెప్తున్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, వాక్యం చెప్తున్నారు. తోబీతు గ్రంథాన్ని మీరు చూస్తే అక్కడ ఏం జరుగుతుందంటే, దేవుడు ఈ తోబీతు యొక్క మంచి క్యారెక్టర్ని బట్టి ఆయన నీతిమంతుడని ఆయన చేసినటువంటి ప్రార్థనని దేవుడు ఆలకిస్తూ ఆయనకేం చేస్తాడంటే వాళ్ళ కొడుకు యొక్క వివాహం జరగడానికి ఒక దేవ ఆ దేవదూతను పరలోకము నుండి ఆ ఇంటికి పంపిస్తారు. మ్యారేజ్ బ్యూరో లాగా ఇప్పుడు మనం మామూలుగా మ్యారేజ్ కావాలంటే మనం మ్యారేజ్ బ్యూరో దగ్గరికి పోతాం. వాళ్ళ దగ్గరికి పోయి పెళ్ళి అయిపోయేంత వరకు నీ అగ్రిమెంట్ ఏంది, ఎంత డబ్బు కావాలని రాసిస్తాం. అదేవిధంగా ఒక వాళ్ళ కుటుంబంలో పెళ్లి జరిపించడానికి సాక్షాత్తు దేవుని దూత ఆ ఇంటిలో ఉంటూ ఆ పెళ్లి కూడా సజావుగా చేస్తుంది వాళ్ళ కొడుకు యొక్క వివాహం. ఆ కొడుకు వివాహం జరిగిన తర్వాత వాళ్ళు డబ్బులు ఇస్తారు. ఇదిగో నువ్వు డబ్బు తీసుకుంటే అప్పుడు చెప్తారు ఆ దేవదూత, ఇదిగో నేను మనిషిని కాను, నేను సాక్షాత్తు దేవుని నుండి వచ్చినటువంటి దేవదూతని, సన్మనస్కుని. అంటే అదేంటి దేవదూత మాకాడికి రావడం ఏంటంటే, మీ నాన్న చేసినటువంటి పుణ్యకార్యము, మీ నాన్న చేసినటువంటి ప్రార్థన ఈరోజు ఈ పెళ్లి రంగరంగ వైభవంగా జరగడానికి సాక్షాత్తు దేవుడే నన్ను ఇక్కడికి పంపించాడని చెప్తాడు. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord.
కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, వివాహ జీవితంలో మీరు విశ్వసనీయతంగా ఉన్నట్లయితే, మీరు ఒకరి పట్ల ఒకరు ఆ విధేయత కలిగి ఉన్నట్లయితే అప్పుడు దేవుడు మీకు మీ కుటుంబాన్ని ఆ విధంగా తోబీతు వాళ్ళ యొక్క వివాహంలో, తోబియాసు యొక్క వివాహంలో ఏ విధంగా అయితే సహాయపడాడో ఆ విధంగా మీ యొక్క వివాహ జీవితంలో కూడా దేవుడు ఎల్లప్పుడూ కూడా మీకు తోడుగా ఉంటాడు. అక్కడే హెబ్రీయులకు రాసిన లేఖ పద్నాలుగవ అధ్యాయము ఐదవ వచనంలో ఒక మాట చెప్తుంది. అక్కడ ఏం చెప్పబడుతుందంటే, ధనం ధనాపేక్షకు మీరు దూరంగా జీవించండి. భార్యాభర్తలు డబ్బుకు మీరు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకూడదు. ఎప్పుడైతే మీరు డబ్బుకు ప్రాధాన్యత ఇస్తారో మీరు సంతోషాన్ని కోల్పోతారని చెప్పేసి ప్రభు వాక్యం అక్కడ చెప్తుంది. అక్కడ డబ్బుకు డబ్బుకు మీరు దూరంగా ఉంచు ఉంచుకొనుడు, దా ఉన్న దానితో తృప్తి చెందుడు, ఏలైనా నేను మిమ్ము ఎప్పుడును విడువను, ఎన్నటికని ఎడబాయను అంటున్నాడు. కాబట్టి ఈరోజు డబ్బుకు ప్రాధాన్యత ఇచ్చినట్లయితే దేవుని యొక్క అనుగ్రహాలను మీరు కోల్పోతారని ప్రభు మనందరికీ కూడా సెలవిస్తున్నాడు. ఇక చివరిగా ఇంకొక మాట, నమ్మకం కలిగి జీవించాలి. భార్య భర్తల పట్ల నమ్మకం, భార్య భర్త వాళ్ళిద్దరు కూడా ఆ నమ్మకాన్ని ఎప్పుడైతే కోల్పోతారో అప్పుడు ఆ జీవితం చాలా అనేకమైనటువంటి కష్టాలు వాళ్ళు కలిగి కష్టాలు ఎదుర్కోవాల్సింది వస్తుంది. అందుకే ప్రభు ఏమంటున్నాడు, మనము అందరిని నమ్ముతాం, అమ్మని నమ్ముతాం, అక్కని నమ్ముతాం, అన్న నమ్ముతాం, అందరిని నమ్ముతాం, కానీ ముంచేది వాళ్ళే. కాబట్టి దయచేసి ఈరోజు ఇక్కడ మానవుడు మా వాక్యం పలు సందర్భాలు చెప్తుంది, మానవుణ్ణి మీరు నమ్మరాదు.
ప్రభువు పైన మీరు ఆధారపడి జీవించండి, ప్రభువు నమ్మండి అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఈరోజు నమ్మకాన్ని కలిగి జీవించాలి. చివరిగా ఒకే ఒక మాట, క్షమాపణ పూరితమైనటువంటి సంభాషణ కలిగి ఉండాలి. మీ ఇద్దరు నేను గ్రేట్, నేను గ్రేట్, నేను గొప్ప, నువ్వు గొప్ప అనుకుంటే కనుక ఆ జీవితం ఆ జీవితం చాలా కష్టమవుతుంది. కాబట్టి భార్యాభర్తలుగా మీరు ఎల్లప్పుడూ కూడా ఒకరి పట్ల ఒకరు క్షమాపణ పూరితమైన, ఏదైనా తప్పు చేసినా కూడా క్షమించమని ఒక మాట అడిగితే అన్నీ కూడా సజావుగా ఉంటాయి. కాబట్టి ఈ విధంగా దేవుడు మిమ్మల్ని నూరంతలుగా దీవించాలని, ఆ పవిత్రాత్మ దేవుడు ఎల్లప్పుడూ కూడా మీ కుటుంబాలను ఆశీర్వదించాలని ఈ యొక్క దేవుని పూజలో ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.
ఆమేన్.